జై శ్రీమన్నారాయణ. నమస్కారం. నామం, శ్లోకం, మంత్రం ఈ మూడిటికి భేదం ఏమిటో చూద్దాం. నామం, శ్లోకం, మంత్రం అంటున్నాం కదా, వీటి మధ్య భేదం ఏమిటి? కేశవ అనేది పేరు, నామం. దీనికి ముందు ఓం చేర్చి చివర నమః చేరుస్తే ఓం కేశవాయ నమః అవుతుంది. అలా చెప్తే అది మంత్రం అవుతుంది. కేశవుడు గురించి ఒక శ్లోకం, ఆయన గొప్పతనం, ఆయన దయాగుణం ఇవన్నీ తెలియజేసేట్టుగా రాస్తే అది శ్లోకం. రామాయణం, భాగవతం చూస్తే అందులో అనేక వేల శ్లోకాలు ఉన్నాయి. అదే వేదాన్ని గురించి చెప్పేటప్పుడు మంత్రం అంటాం. వేద మంత్రం అంటే వైదిక మంత్రం అంటాం. దేనిని మంత్రం అనాలి, దేనిని శ్లోకం అనాలి, ఎవరు చెప్పాలి, ఏమైనా నియమాలు ఉన్నాయా, ఉపదేశం పొందిన తర్వాత చెప్పాలా, ఉపదేశం పొందకముందే మనంగా సొంతంగా చెప్పుకోవచ్చా, ప్రకాశంగా అందరికీ వినపడేట్టు చెప్పాలా, మౌనంగా అంటే మనసులోనే చెప్పుకోవాలా? అంటే కృష్ణ, గోవింద, హరి, మురారి అని చెప్తే చాలు, మనసు సిద్ధంగా ఉంటే భగవంతుడి నామాన్ని జపించవచ్చు అంటారు. కోరిక ఉంటే ఎప్పుడు చెప్పుకుంటూ ఉండొచ్చు అన్నారు పెద్దలు. నామాలు చెప్పడానికి మనసు పరిశుద్ధంగా ఉండి కోరిక ఉంటే చాలు, ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా నామ సంకీర్తన చేసుకోవచ్చు. కృష్ణ, నారాయణ అనడంలో తప్పులేదు, ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పుకోవచ్చు. కలియుగంలో నామ సంకీర్తనం అంటారు. యదాప్నోతి తదాప్నోతి కలౌ సంకీర్త కేశవం. కేశవుణ్ణి ప్రార్థిస్తే, కీర్తిస్తే మంచి జరుగుతుంది. స్త్రీలు చెప్పొచ్చా, పురుషులు చెప్పొచ్చా, పిల్లలు చెప్పొచ్చా, పెద్దలు చెప్పొచ్చా అని అనేక సందేహాలు. ఇవన్నీ నామ సంకీర్తనకు ఏవి అడ్డు కావు. ఎవరైనా చెప్పొచ్చు, స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు. ఆ నామాలన్నీ క్రమ పద్ధతిలో పెట్టి శ్లోక రూపంలో రాస్తారు. అలా రాసినప్పుడు అది శ్లోకం అవుతుంది. కులశేఖరాళ్వారు ఒక శ్లోకంలో శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంటన కోవిదేతి నాథేతి నాగశయనేతి జగన్నివాసేతి ఆలాపినం ప్రతిపదం కురుమాం ముకుంద అని ముకుందమాలలో అన్నారు. శ్రీవల్లభ, గోవింద, నాద, రామ, కృష్ణ, రాఘవ ఇవన్నీ పరమాత్మ నామాలు. వీటన్నిటినీ క్రోడీకరిస్తే శ్లోకమైంది. దీనికి ఏ నిబంధన లేదు, ఎవరైనా చెప్పొచ్చు, ఎప్పుడైనా చెప్పొచ్చు, ఎక్కడైనా చెప్పొచ్చు. వెంటనే మనకు సందేహం వస్తుంది, స్నానం చేయకుండా చెప్పొచ్చా, చెప్పులు వేసుకొని చెప్పొచ్చా అంటే అవి మాత్రం పనికిరావు. స్నానం చేయాలి, చెప్పులు వేసుకొని చెప్పకూడదు.
అంటే నోటి నుంచి నామంగా బయటికి రాకూడదు. మనసులో తలుచుకోవడంలో దోషం లేదు, దాన్ని ఎవరూ ఆపలేరు. కానీ నోరు తెరిచి చెప్పేటప్పుడు ఈ నిబంధనలు పాటించాలి. శ్లోకమైనా అంతే. ఈ శ్లోకాలు మన ఆచార్యులు కానీ పెద్దలు కానీ రచించినదై ఉండాలి. ఇతిహాసాలలో పురాణాలలో ఉన్న శ్లోకాలు ఓ మేరకు వేదానికి సమమైంది. వేదానికి యాక్సిలరీస్ లాంటివి ఇతిహాస పురాణాలు అని చెప్తారు. కాబట్టి అవి చెప్పడానికి కొన్ని నిర్బంధాలుంటాయి. అదే మన ఆచార్యులు రాసిన స్తోత్రాలు ఎప్పుడైనా ఎవరైనా చెప్పుకోవచ్చు. ఇక ఇతిహాసం పురాణాలన్నీ శ్లోకాలు చదవడానికి నిర్బంధాలుంటాయి. కానీ దాని భావం చదవడానికి నిబంధనలే ఉండవు. తెలుగు, తమిళం, హిందీ, ఇంగ్లీష్ ఏ భాషలో అయినా చదువుకోవచ్చు, ఎవరైనా చదవచ్చు, ఎప్పుడైనా చదవచ్చు. దానికి ఏమీ విధి నిషేధాలు ఉండవు. శ్లోకాలు చెప్పుకోవడానికి మాత్రం విధి నిషేధాలు ఉంటాయి. మంత్రం అంటే ఏమిటో చూద్దాం. మననాత్రాయతే ఇది మంత్రః అంటారు. అంటే ఈ మంత్రాన్ని ఎవరైతే నియమబద్ధంగా నిష్టగా చెప్తారో వాళ్ళని ఖచ్చితంగా కాపాడుతుంది అని అర్థం. మంత్రం అంటే దాన్ని దర్శించిన వాళ్ళు, చెప్పిన వాళ్ళు ఒకరుంటారు. దానికి అంగన్యాసం, కరన్యాసం ఇవన్నీ ఉంటాయి. ఆ మంత్రానికి అధిదేవత ఒకళ్ళు ఉంటారు. అదే గాయత్రి మంత్రం, బల అతిబల మంత్రం, ఇవన్నీ ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఇవన్నీ ఋషులు, విశ్వామిత్రులు లాంటి వాళ్ళు చెప్పినవి. గోపాల మంత్రం, రామ మంత్రం, పంచాక్షరి మంత్రం ఇవన్నీ ఒక ఆచార్యుల దగ్గర ఉపదేశం పొంది చెప్పాలి. మనంగా చదువుకుంటే ఫలితం ఉండదు. వారు ఏ నియమాలు పాటించమన్నారో అవి ఖచ్చితంగా పాటించాలి. ఎప్పుడంటే అప్పుడు చెప్పకూడదు. దానికి కాలనియమం ఉంటుంది, ఆ సమయంలోనే చెప్పాలి. అందువల్ల నామాలు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు, దానికి ఉపదేశంతో పని లేదు. అదే శ్లోకమైతే ఇతిహాస పురాణ శ్లోకాలు తప్ప మిగిలినవి ఆచార్యుల చేత రచింపబడిన శ్లోకాలు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. ఇతిహాస పురాణాల్లో ఉండే అర్థాన్ని కూడా ఎప్పుడైనా చదువుకోవచ్చు. కానీ మంత్రం చెప్పుకోవాలంటే మాత్రం తప్పనిసరిగా ఉపదేశం పొందాలి. కొన్ని సమయాల్లో మాత్రమే చెప్పాలి అని నియమ నిబంధనలు ఉన్నాయి. వాటిని ఆచార్యముఖత తెలుసుకొని పాటించాలి. అప్పుడే అది పరిపూర్ణంగా ఫలితాన్ని ఇస్తుంది. రామానుజుల వారు తిరుక్కోట్టియూరు నంబి దగ్గర తిరుమంత్రాన్ని ఉపదేశం పొందారు అని వింటున్నాం. అది ఎనిమిది అక్షరాల నారాయణ మంత్రం. అది పంచసంస్కారం చేసినప్పుడు ఆచార్యులు ఉపదేశిస్తారు. అలా ఉపదేశం పొందిన తర్వాత వారు చెప్పిన నిబంధనలకు లోబడి సరి అయిన వేళలో ఆ మంత్రాన్ని చెప్పాలి.
ఇలా నామానికి, శ్లోకానికి, మంత్రానికి కొద్ది కొద్ది భేదాలుంటాయి. వాటిని గమనించి ఏవి ఎప్పుడు చెప్పొచ్చో వాటిని ఆ సమయంలో చెప్పాలి. ఏది చెప్పకూడదు వాటిని ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా ఆచార్యులు సూచించిన మేరకు నేను నియమ నిబంధనలన్నీ పాటిస్తూ ఆ మంత్రాలను మననం చేయాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.